Praise lord. ప్రతిదినము దేవుని కృపావార్త కొరకు ఎదురుచూస్తున్న ఆత్మీయులారా, మీ అందరికీ మరొకసారి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో శుభములు సమాధానము కలుగునుగాక. దేవుని వాక్యములో నుండి రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువు. ఇక్కడ నయమాను అనేటువంటి ఒక వ్యక్తి ప్రజల ముందు అతను శక్తిమంతుడు, ఆస్తిపరుడు, ధనఘనతలు కలిగినవాడు, పేరు ప్రఖ్యాతులు గలవాడు, పరాక్రమశాలిగా ఎక్కడికి యుద్ధానికి వెళ్ళినా అక్కడ జయం తెచ్చుకున్నాడు. అతను అడుగుపెట్టిన ప్రతి స్థలంలో జయం వస్తుంది. ఇటువంటి పరాక్రమశాలి అయినటువంటి నయమాను ఎవరికి చెప్పుకోలేనటువంటి ఓ సమస్య, తన శరీరం అంతా ఒక విధమైన అనారోగ్యంతో బాధపడుతున్నాడు. కుష్ఠరోగం. బయటికి అన్నీ కలిగి ఉండి కూడా లోపల తనలో తాను కృషించిపోతూ అనుదినము తనను బాధిస్తున్న ఒక సమస్య. ఈ సమస్య పోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు కానీ పోలేదు. లాస్ట్కి ఒక చిన్న కుమార్తె, ఇజ్రాయేలు దేవుడైన ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు, ఆ దేవుని ప్రవక్త ఆ దేశంలో ఉన్నాడు, ఆ దేవుని దాసుని యొద్దకు వెళితే ఖచ్చితంగా నువ్వు స్వస్థత నొందుతావు అని సాక్ష్యం ఇచ్చింది. ఆ బిడ్డ ఎంత గొప్పగా విశ్వాసపు మాటలు మాట్లాడిందండి. ఆ చిన్న బిడ్డ చెప్పిన మాటలకి పరాక్రమశాలి అతని ఇంటి వారికి విశ్వాసం కలిగింది, నిశ్చయత కలిగేలా మాట్లాడింది. కుమార్తె చెప్పిన మాటను బట్టి విశ్వాసంతో బయలుదేరుతారు. జీవము గల దేవుని దాసుని కలవాలని ఎలిషా యొద్దకు వచ్చినప్పుడు, అయ్యా నన్ను స్వస్థపరచమని అడిగినప్పుడు పర్వతం మీద ఉన్న ఎలిషా, నీవు యొర్దాను నది యొద్దకు వెళ్ళి 7 మార్లు మునుగు, స్వస్థత నొందుతావు అంటాడు. యొర్దాను నది యొద్దకు వెళ్ళి 7 మార్లు మునిగినట్లయితే నీవు స్వస్థత నొందుతావు అని చెప్పిన మాటను బట్టి అతను కొంచెం మనసులో బాధపడి, ఆ ప్రవక్త కొండ మీద నుండి దిగి వస్తాడు, అతని చెయ్యి నా తల మీద నుండి అరికాలు వరకు ఇలా తడిమి నువ్వు స్వస్థత నొందుచున్నావు అని చెప్తాడు, అప్పుడు నేను స్వస్థత పడతాను అనుకుని వచ్చాడు. మనం కూడా చాలాసార్లు మన సమస్యకు పరిష్కారం ఇలా వస్తే బాగుండు, ఇలా వస్తుందేమో అనుకుంటూ వస్తాం. మనం అనుకున్న రీతిలో దేవుడు మనల్ని బాగు చేయకపోయినా దేవుడు తన రీతిలో తన మార్గంలో మనల్ని బాగు చేయడమే మనకు కావాలి. పరాక్రమశాలి అనుకున్నాడు, యొర్దాను నది యొద్దకు వెళ్ళాలా, 7 మార్లు మునగాలా, ఏ మా సిరియా దేశంలో నదులు లేవా, నేను ఆ నదిలో మునగాల్సిన అవసరం ఏంటి అనుకుంటున్నప్పుడు పక్కనున్న ఆయన స్నేహితుడు చెప్తున్నాడు, ఎందుకలా కోప్పడతావు, కోప్పడవలసిన అవసరం ఉందా ఇక్కడ, మీరు స్వస్థత నొందాలి. ఎలిషా భక్తుడు దైవజనుడు చెప్పాడు, వెళ్ళి యొర్దాను నదిలో మునగమన్నాడు.
అది పెద్ద కష్టమైన పని ఏం కాదు. మన దగ్గర ఆయన డబ్బు అడగలేదే, ధన సంపదలు అడగలేదు. ఆ పక్కనున్న ఆయన చెప్పినప్పుడు ఆ మాటలకు శాంతించాడు. మన పక్కనుండే వాళ్ళు, మన స్నేహితులు ఎప్పుడూ కూడా మనకి కోపాన్ని రేపేవారిగా కాకుండా మనల్ని శాంతిపరిచేవారిగా, మన కోపము తగ్గించేవారిగా, మనకు ఆలోచన కల్పించేవారిగా ఉండాలి తప్ప మరింత ఎక్కువ చేసేవారిగా ఉంటే వారితో స్నేహం మానేయండి. వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మన పక్కనున్న మన స్నేహితులు ఎప్పుడూ కూడా మన కోపం పోయే విధంగా వారు నీతో మాట్లాడితే మంచిది. ఈ దాసుడు అదే పని చేశాడు. కోప్పడాల్సిన అవసరం లేదే, ఇక్కడ యొర్దాను నదిలో మునగమన్నాడు, అంతే, వెళ్ళుము, వెళ్ళి మునగమన్నాడు. సో యొర్దాను నది యొద్దకు వెళ్ళి ఒక మారు మునిగితే స్వస్థత రాలా, 2 మార్లు మునిగినా స్వస్థత రాలా, మూడవ మారి, నాలుగోసారి, ఐదవసారి, ప్రతిసారి మునిగి లేచినప్పుడు అంతా చెక్ చేసుకుంటున్నాడు. రోగం పోలేదు, అలాగే ఉంది. పైనుండి ఒడ్డు మీద ఉన్నటువంటి దాసుడు చెప్పాడు, అయ్యా, ఆ దైవజనుడు చెప్పింది 7 మార్లు మునగమన్నాడు, మీరు మాటి మాటికి చెక్ చేసుకుంటున్నారు, ఏడవసారి కంప్లీట్ అయిన తర్వాత చూసుకోండి అని అన్నాడు. ఏడవసారి మునిగి లేచిన వెంటనే అతని చర్మమంతా కూడా హీల్ అయిపోయి తల నుండి అరికాలు వరకు స్వస్థత నొందినట్టుగా వాక్యం సెలవిస్తుంది. కంప్లీట్గా అతను స్వస్థత నొందినట్టుగా మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న ఆత్మీయులారా, మీ జీవితాల్లో కూడా వాక్యమునకు మనం విధేయులైతే ఖచ్చితంగా ప్రభు యొద్ద నుండి మేలు పొందుకుంటారు. ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాలు పొందుతాం. నంబర్ 7, కంప్లీట్ నంబర్. కంప్లీట్గా మనం దేవునికి విధేయులమైతే దీవించుటకు ప్రభు సిద్ధంగా ఉన్నాడు, స్వస్థపరచుటకు ప్రభు సిద్ధమే. కనుక దేవుని యందు విశ్వాసముంచు, భయభక్తి కలిగి ఉండు, ఆయన చెప్పిన మాటకు విధేయులమై ఉందాం. ప్రభు ఇచ్చే స్వస్థతను, ఆరోగ్యమును, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తు నామంలో పొందుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, దేవునికి లోబడి ఉండుడి, అప్పుడు అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవునికి లోబడ్డం, అపవాదిని ఎదిరించినప్పుడు అప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడు అని వ్రాయబడింది. మనం కూడా దేవుని వాక్యానికి విధేయులమైనప్పుడు స్వస్థతను, విడుదలను, సమాధానమును ఖచ్చితంగా ప్రభు దయచేస్తాడు. ఓ చిన్న కీర్తన పాడుకుందాం దైవజనమా, పాడదామా? వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ఆ వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్ను నేను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నేను కొనియాడేదన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్య సారాంశం ఏంటంటే, 7 మార్లు మునిగినప్పుడు అనగా సంపూర్ణ విధేయత కలిగినప్పుడు స్వస్థత కలిగింది మరియు దేవుని మాటకు లోబడింది. దేవుని మాటకు లోబడినప్పుడు దయాప్రాప్తురాలైంది. బలి అర్పణ కంటే లోబడుట అనేది చాలా శ్రేష్టమైనది. దేవుని వాక్యానికి లోబడుతున్నామా లేదా ఒక్కసారి పరీక్షించుకోండి. దేవుని వాక్యానికి లోబడదాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం. దేవుని కృపలో మీరు మీ కుటుంబాలు వర్ధిల్లి బలపరచునుగాక. నయమాన్ని స్వస్థపరిచిన ప్రభువే మిమ్ములను మీ కుటుంబాలను ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరంగా స్వస్థతనిచ్చి బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దైవజనమా, ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. పరిశుద్ధమైన మా ప్రియతండ్రి, నీ వాక్యమునకు లోబడినప్పుడు గాయమైనటువంటి అన్యుడు కూడా స్వస్థత నొందాడు. నీ దాసుడు చెప్పిన మాటకు విధేయులైనప్పుడు 7 మార్లు మునగమని చెప్పావు. ఎదురు చెప్పకుండా వెళ్ళి దానికి లోబడినప్పుడు అతను మేలు పొందగలిగాడు. నీ వాక్యమునకు లోబడుట అది మాకు ఆశీర్వాదం. నీ వాక్యానికి విధేయులవ్వడం వలన అది మాకు మేలు కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తించి నీ వాక్యానికి లోబడే మంచి మనసు నీ బిడ్డలకు దయచేయండి. ఎవరైతే లోబడి ప్రార్థిస్తున్నారో వారికి వెంటనే స్వస్థత కలుగునుగాక, విడుదల వచ్చునుగాక, సమాధానం కలుగునుగాక. మీ గాయపడిన హస్తమును చాపి వారికున్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చి వారిని లేపి నడిపించడానికి నీ సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోచున్నారో అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో, ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ఉదయమున బయలుదేరి సాయంకాలమున ఇంటికి వచ్చేంత వరకు నీ కాపుదల, కాపాడే దూతల యొక్క సహాయం నీ ప్రజలకు దయచేయమని అడుగుచున్నాము. నీ ప్రజల్లో ఉన్న ప్రతి అవసరం తీర్చగలిగిన నీ నామంలో ప్రార్థన చేస్తున్నాం. మీ రాజ్యం నీతిని వెదికేవారిగా చేసి రాజ్య విస్తరణలో బలమైన సాధనాలుగా వాడుకోమని వీరిని వీరి కుటుంబాలను దీవించి వర్ధిల్ల చేయమని క్రీస్తేసు నామంలో క్రీస్తేసు యొక్క సమాధానం అనుగ్రహించమని యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమెన్. మీరు విన్న ఈ వాగ్దానం మీతోనే ఉంచుకోకుండా వాగ్దానం విన్న వెంటనే ఆమెన్ చెప్పి ప్రార్థనలో ఏకీభవించిన తర్వాత మీ ఫ్రెండ్స్, స్నేహితులందరికీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. ఈ లింక్ షేర్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. God bless you. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord.